డియర్ ఫ్రెండ్స్, ఈరోజు నటరత్న ఎన్టీ రామారావు గారు త్రిపాత్రాభినయం చేసినటువంటి దానవీరశూరకర్ణ అనేటువంటి సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. దానవీరశూరకర్ణ చాలా విధాలుగా రికార్డులు సృష్టించిన తెలుగు సినిమా. ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో విడుదలైనటువంటి పౌరాణిక చిత్రరాజం. ఇది నందమూరి తారక రామారావు, కొండవీటి వెంకటకవి కలిసి సృష్టించిన సంచలన చిత్రం. కేవలం పది లక్షలతో తయారైన ఈ సినిమా కోటి రూపాయలకు పైగా అప్పట్లో వసూలు చేసింది. రెండవసారి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైనప్పుడు మళ్ళీ కోటి రూపాయలు వసూలు చేసింది. ఈ సినిమా పూర్తిగా ఎన్టీఆర్ శ్రమ ఫలితం. అప్పటి సినిమా రంగంలో తిరుగులేని కథానాయకునిగా ఎంతో బిజీగా ఉన్న ఎన్టీఆర్ ఈ సినిమాను స్వయంగా నిర్మించి, దర్శకత్వం వహించి, ఆ పైన కర్ణునిగా, దుర్యోధనునిగా, కృష్ణునిగా మూడు పాత్రలు పోషించాడు. ఇంత భారీ చిత్రాన్ని కేవలం నలభై మూడు పని దినాల్లో షూటింగ్ ముగించుకుని విడుదల చేశారు. అదే సమయంలో కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో హీరో కృష్ణ తీస్తున్న కురుక్షేత్రం సినిమాకు ఈ సినిమాకు ఉత్కంఠభరితమైనటువంటి పోటీ నెలకొంది. త్వరపడి తీయడం వలన ఫోటోగ్రఫీలో కొన్ని లోపాలు స్పష్టంగా కనిపించాయి. అయినప్పటికీ కూడా వాటిని ప్రేక్షకులు పట్టించుకోలేదు. ఒక సంస్కృత కళాశాలలో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్న కొండవీటి వెంకటకవి నాస్తికుడు. ఆయన కులమత వ్యవస్థకు వ్యతిరేకి. మొదట సినిమాకు సంభాషణలు రాయడానికి ఆయన వ్యతిరేకించిన ఎన్టీఆర్ ఎలాగలాగా ఒప్పించారు. కానీ ఆయన రాసిన సినిమా డైలాగులు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఈ చిత్రానికి మాటలు అందించినటువంటి కొండవీటి వెంకటకవి గారికి ఇదే మొదటి సినిమా. ఈ సినిమాలో అర్జునునిగా నందమూరి హరికృష్ణ, అభిమన్యునిగా నందమూరి బాలకృష్ణ నటించారు. తండ్రితో ఈ ఇద్దరు కొడుకులు తాతమ్మ అనే కళ తాతమ్మ కల అనే చిత్రంలోనూ, రామ్ రహీంలోనూ మాత్రమే నటించారు. బాలకృష్ణ, హరికృష్ణ, ఎన్టీఆర్ కలిసి నటించినటువంటి చివరి చిత్రం ఇది. బాలకృష్ణ, హరికృష్ణలకు మేకప్ ఎన్టీఆరే చేసేవారట. ఇక నటుడు చలపతిరావు ఐదు పాత్రల్లో కనిపిస్తారు. అందులో మూడు పాత్రలు జరాసంధ, అతిరథ, ఇంద్ర, మిగతా రెండు అతిథి పాత్రలు. ఇది ఎన్టీఆర్ నటించిన రెండు వందల నలభై ఎనిమిదవ చిత్రం. ఛాయాగ్రాహకునిగా కెఎస్ ప్రకాష్ వ్యవహరించారు. ప్రకాష్కు ఇది ఛాయాగ్రాహకునిగా తొలి చిత్రం.
ఇక ఈ చిత్రానికి దర్శకత్వం వహించింది నందమూరి తారక రామారావు గారే అని చెప్పుకున్నాం కదండి. ఇక కథ మహాభారతంలోని కథ. ఇక దీన్ని చిత్రానువాదం, కూర్పు అన్నీ కూడా నందమూరి తారక రామారావు గారే చూసుకున్నారు. సంగీతాన్ని పెండ్యాల నాగేశ్వరరావు గారు అందించగా, నేపథ్య గానాన్ని P Susheela, S Janaki, S P Balasubrahmanyam, G Anand, M Ramesh, V Ramakrishna, M Venkatrao తదితరులు అందించారు. నృత్యాలు వెంపటి చినసత్యం గారు అందించగా, గీత రచన డాక్టర్ సి నారాయణ రెడ్డి, దాశరథి కృష్ణమాచార్యులు, తిరుపతి వెంకట కవుల పద్యాలు, కొండవీటి వెంకట కవి పద్యాలు. ఇక సంభాషణలు కొండవీటి వెంకట కవి గారే రాశారు. ఛాయాగ్రహణం నందమూరి మోహనకృష్ణ. నిర్మాణ సంస్థ రామకృష్ణ సినీ స్టూడియోస్. ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి పద్నాలుగో తారీఖున సంక్రాంతి కానుకగా విడుదలైంది. దానవీరశూరకర్ణ బహుశా భారతీయ చిత్రాలలో పొడవైన వాటిలో ఒకటి అనుకుంటున్నాం. ఎందుకంటే నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల నిడివి కలిగిన ఈ సినిమా చిత్రీకరణ కేవలం నలభై మూడు రోజుల్లో పూర్తి చేశారు. ఇక పాత్రధారాలకు వస్తే కర్ణుడు, కృష్ణుడు, దుర్యోధనుడు ఈ మూడు పాత్రలు నందమూరి తారక రామారావు గారు ధరించగా, చలపతిరావు గారు ఇంద్రుడు, జరాసంధుడు, అతిరథుడు ధరించగా, ధూళిపాల శకునిగా నటించగా, ప్రభాకర్ రెడ్డి ధర్మరాజు, కైకాల సత్యనారాయణ భీముడు, నందమూరి హరికృష్ణ అర్జునుడు, నందమూరి బాలకృష్ణ అభిమన్యుడు, దుర్యోధనుని భార్య భానుమతిగా ప్రభ, ద్రౌపదిగా శారద, ప్రభావతి అంటే కర్ణుని భార్యగా బి సరోజాదేవి, కుంతిగా ఎస్ వరలక్ష్మి, సత్యభామగా రాజశ్రీ, సుభద్రగా కాంచన, ఉత్తరగా దీప, ద్రోణాచార్యుడిగా రాజనాల, ధృతరాష్ట్రుడిగా మల్లాది, భీష్ముడిగా మిక్కిలినేని, దుశ్శాసనుడిగా జగ్గారావు, పరశురాముడిగా గుమ్మడి, శల్యుడిగా ముక్కామల, సూర్యుడు ఏకలవ్యుడిగా జయభాస్కర్, నర్తకులుగా హలం జయమాలిని, ఇంకా ఇతర పాత్రధారులు నటించారు. ఈ సినిమాలో రికార్డు స్థాయిలో మొత్తం పది పాటలు, ముప్పై ఐదు పద్యాలు ఉన్నాయి. ఎక్కువ పద్యాలను తిరుపతి వెంకట కవులు రచించిన సుప్రసిద్ధ పౌరాణిక నాటకం పాండవోద్యోగ విజయాల నుండి, మరికొన్ని కవిత్రయం మహాభారతం నుండి తీసుకున్నారు. ఏ తల్లి నిన్ను కన్నదో నేను నీ తల్లినైనానురా, నా వరాల తొలి పంటగా నీవు నా ఇంట వెలిసావురా అనేటువంటి పాటని నారాయణ రెడ్డి గారు రాయగా సుశీలమ్మ గారు అద్భుతంగా పాడారు. తర్వాత జయీభవ దిగ్విజయీభవ కూడా పా పాట ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, జి ఆనంద్ గారు చాలా చక్కగా ఆలకించి ఆలపించారు.
ఇక దీంట్లో చిత్రం భలారే విచిత్రం అనేటువంటి పాట చాలా హిట్ అయినటువంటి పాట. దీ దీన్ని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, సుశీల పాడగా, నారాయణ రెడ్డి రచించగా ఎన్టీఆర్, ప్రభ అద్భుతంగా నటించారు. ఇక మరి ఇక చాలా పాటలు, పద్యాలు ఉన్నాయి. ఏమైనప్పటికీ కూడా ఈ సినిమా అప్పట్లో ఒక ప్రభంజనాన్ని సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ మూడు పాత్రలకి కూడా న్యాయం చేశారు. చాలా అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఈ ఈ సినిమా డైలాగులు క్యాసెట్లుగా వెలువడి ప్రతి చోట, ప్రతి షాప్లోనూ, ప్రతి టీ కొట్టులోనూ, కాఫీ హోటల్లోనూ ఎక్కడ చూసినా అవే వినబడుతూ ఉండేవి. ఇప్పటికి కూడా ఆ డైలాగులు చదువుకుని చక్కగా ఆనందించే వాళ్ళు ఉన్నారు. మరి ఈ సినిమా మీరు చూసినట్లయితే, నా మన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.